హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం హోటల్ స్టైల్లో ఉండే పూరి పూరీ కూరను ప్రిపేర్ చేస్తున్నామండి. సండే స్పెషల్ అనమాట. అందరు ఇష్టంగా తింటారు ఇంటిల్లిపాది. సో నేను దీంట్లోనికి ఒక రెండు బంగాళదుంపలను, నాలుగు ఉల్లిపాయలను తీసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అనేవి ఎక్కువ క్వాంటిటీ ఉండాలన్నమాట. ఉల్లిపాయలు నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పొడుగ్గా తరుపుకొని బంగాళదుంపలు కూడా తరిగేసుకొని మొత్తాన్ని వేసేసుకోవాలి. పా కారం కలిగిన పచ్చిమిరపకాయలు కాబట్టి నేను ఒక రెండు వేసేసుకుంటున్నానండి. మొత్తాన్ని దీంట్లోనికి రుచికి సరిపడా మనం ఉప్పును వేసేసుకుంటున్నానండి. హోటల్ స్టైల్లో వస్తుందన్నమాట కూర అనేది. దీంట్లోనికి చిటికెడంతా పసుపును వేసేసుకుంటున్నాను. కొంచెం చిన్న గ్లాసుడంతా మునిగేంత వరకు కూడా మనం వాటర్ పోసేసుకొని ఇప్పుడు మనం దీన్ని కుక్కర్లో పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి అవి ఉడికేలోగా నేను మీకు చపాతీ పిండిని అందరూ ఈవెన్గా ఎలా కలుపుతారో అలానే కలిపేసుకోవాలి. బట్ టెక్చర్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వస్తే కనుక పూరీలు పొంగుతూ వస్తాయి అన్నమాట. వీటిని మూత పెట్టేసుకొని దీన్ని ఒక అరగంట పాటు అట్లా వదిలేసేద్దామండి. నేను దీంట్లోనికి గోధుమ పిండి ఒక్కటే వాడానండి, ఎటువంటి మైదాని వాడలేదు. సో నేను మీకు పొంగుతూ ఎలా వస్తాయి హెల్దీ అండ్ టేస్టీగా కూడా నేను మీకు చూపించబోతున్నాను అనమాట. సో ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి ఈవెన్గా కలిగే పెట్టేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి ముద్దని వీటిని చిన్న చిన్న రౌండ్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మనకి పిండి ముద్ద మనకి బాండీ సైజుని బట్టి పిండి ముద్దని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని కూడా నేను రౌండ్ బాల్స్ లాగా చేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మనం చేతితో వత్తే పని లేకుండా సింపుల్గా టైం అనేది సేవ్ అవ్వటం కోసం ఈ విధంగా పూరీ ప్రెస్ను వాడుకుంటున్నానండి. దీంట్లోనికి ఒక పాలిథిన్ కవర్లోనికి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా స్క్రబ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదేవిధంగా దీనికి పై వైపు పెట్టడానికి కూడా మరొక పాలిథిన్ కవర్కి ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. రెండిటికి ఆయిల్ రాసేసుకోవాలి. ఇంకో పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా మధ్యలో పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవడమే, అంతేనండి. మనకి చాలా అంటే చాలా తక్కువ టైంలో ఎక్కువ పూరీలను కూడా ఈజీగా చేసుకోవచ్చు. మనకి చాలామంది మందం వస్తుందండి అంటారు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం మందం అనేది వస్తే కనుక ఇంత ఇంతకు మించి ఎక్కువ మందం అనేది రాకూడదు. ఈ మాత్రం మందం వస్తే కనుక పూరీలు అనేవి చాలా అంటే చాలా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఓకే, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేది బాగా పొంగుతూ ఉండాలన్నమాట. ఎక్కువ పొగ వచ్చేంత వరకు వేడి చేయాలి. తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి ఒత్తి పెట్టుకున్న ఈ పూరీని దీంట్లోకి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవటమేనండి. వేసే ప్రతి పూరీ కూడా పొంగుతూ రావాలంటే ఈ విధంగా కనుక పిండిని కలుపుకుంటే కనుక చాలా అంటే చాలా పొంగుతూ వస్తాయి అన్నమాట. వీటిని రెండు వైపు టాన్లో చేసి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోవడమేనండి.
వీటిని మన పక్కన ఉన్న ప్లేట్లోకి షిఫ్ట్ చేయడం. మనం ఇప్పుడు ఈ విధంగా పొంగిన ప్రతి పూరీ కూడా మనకి చాలా అంటే చాలా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి మొత్తం చూడండి. మనం వేసే ఎన్ని పూరీలైనా వేయండి, ప్రతి పూరీ కూడా మనకి పొంగుతూ వస్తుంది. కాకపోతే స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచాలి. ఆయిల్ అనేది పొగ వస్తూనే ఉండాలి. ఒకవేళ మనకి అంత ఆయిల్ అనేది వేడి తగ్గిందంటే కనుక మనకి పూరీలు అనేవి పొంగవండి. ఆయిల్ అనేది చాలా అంటే చాలా హీట్గా ఉంటేనే పూరీలు పొంగుతూ వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా నేను గోధుమ పిండి మాత్రమే వాడి ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా హెల్దీ. మైదా పిండి అనేది నేను ఎక్కడా వాడలేదండి. సో అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పూరీలు అనేవి చూడండి ఎంత పొంగుతూ వచ్చాయో. మనకి హోటల్ స్టైల్లో ఎట్లా పొంగుతూ చూపిస్తారో నేను మీకు ఆ విధంగా ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా పక్కన ఉన్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవడం అంతేనండి. మనం దీంట్లోనికి ఇందాక కుక్కర్ ఆన్ చేసాం కదా, త్రీ విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసాం కదా, సో ఆ ప్రాసెస్ కూడా నేను మీకు చూపిస్తున్నానండి. దీంట్లోనికి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని తీసేసుకున్నాను. శనగపిండిని ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలియబెట్టేసుకోవాలి. చిన్న గ్లాస్ వాటర్ అనేవి పట్టినాయి అనమాట. ఈ విధంగా ఉండలు లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోనికి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆవాలను మినపప్పును వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసేసుకుంటున్నానండి. కొంచెం కొత్తిమీరను వేసేసుకుంటున్నాను. మొత్తాన్ని ఈవెన్గా కలిసేంత వరకు కూడా చిటపట్టమనేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందాక మనం కుక్కర్లో పెట్టేసుకున్నాం కదండి, ఆ కూర మొత్తాన్ని కూడా బాండీలోకి వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని ఈవెన్గా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ మనకి సాల్ట్ అనేది ఇందాకే వేసేసాం కదా, ఒకసారి సాల్ట్ అనేది టేస్ట్ చూసుకోండి. సరిపోతే ఓకే, చాలకపోతే ఇంకొంచెం యాడ్ చేసేసుకోండి. నాకైతే కనుక పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. నేను ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, ఆ మొత్తాన్ని ఈవెన్గా దీంట్లో వేసేసుకొని కలియబెట్టేసుకొని దీంట్లో పచ్చివాసన పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, వేడి వేడిగా పొంగుతూ వచ్చిన పూరీలు వేడి వేడిగా కూరతో తింటుంటే ఆహా టేస్టే వేరు కదా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.